ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా పేద ప్రజలకు ఉచితంగా గ్యాస్ అందజేయడం అభినందించదగ్గ విషయమని గిద్దలూరు శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులో నూతనంగా ప్రారంభించిన ఇండియన్ గ్యాస్ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబు పాల్గొన్నారు. ఇండియన్ గ్యాస్ మేనేజర్ భాస్కర్ రావు మరియు ఏజెంట్ అర్నాల్డ్ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో అన్న రాంబాబు పాల్గొని రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. అంతకుముందు శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబుకు కొమరోలులో జెడ్పీటీసీ సారె వెంకటనాయుడు, సారె జనార్దన్ నాయుడు, వెంకయ్య చౌదరుల ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. కొమరోలు మండల అభివృద్ధి అధికారి నర్సయ్య, తహసీల్దార్ రమాదేవి శాసనసభ్యులు రాంబాబుకు పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతం పలికారు.
యొక్క ఆదరాభిమానాలు, నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు అన్ని వెరసి నా శాయశక్తుల ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల నుండి మీలో ఒకటిగా ఉండి సర్వీస్ అందించిన. రాబోయే రోజుల గురించి నేను ఇంకేం మాట్లాడడానికి నా చేతిలో ఏం లేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి వ్యక్తుల్ని గెలిపించుకొని, మంచి వ్యక్తుల్ని గెలిపించుకోవడం ద్వారా ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటూ మన ప్రాంత అభివృద్ధి, అలాగే మన యొక్క సమస్యలు తీర్చగలిగినటువంటి వ్యక్తుల్ని ఆదరించండి అని చెప్పేసి కూడా కోరుతూ, ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాలుగా చూస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన చెప్పిన మాటకు కట్టుబడి ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబడి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినాడో వాటన్నింటిని కూడా తుంచా తప్పకుండా ఇచ్చి ఈ సంక్షేమ పథకాలు అందించినటువంటి మాట తప్పనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మాత్రం గుర్తించండి. తద్వారా రాబోయే రోజుల్లో కూడా వారికి మీ అందరి యొక్క ఆశీస్సులు ఇచ్చి రాబోయే రోజుల్లో మరి ఒక మరొక పర్యాయం ఆయన ముఖ్యమంత్రిని చేసుకుని మన యొక్క అన్ని సమస్యలు తీర్చుకుందామని కూడా కోరుతూ.